Congress ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న తరుణంలో వచ్చే నెల ఒకటి నుంచి తొమ్మిది వరకు నిర్వహించే కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లలో ప్రభుత్వం నిమగ్నమైంది. పరిపాలనా పరంగా సాధించిన విజయాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సర్కారు సిద్ధమవుతోంది.
ప్రజాప్రభుత్వం గద్దెనెక్కి ఏడాదవుతున్న సందర్భాన వార్షిక వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమైంది. ఉత్సవాల్లో భాగంగా అభివృద్ధి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యమివ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారుల్ని ఆదేశించడంతో శాఖల వారీగా కార్యక్రమాల ప్రణాళికను అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా రాష్ట్రంలోని అన్ని పాఠశాలలు, కళాశాలల్లో వ్యాసరచన పోటీల నిర్వహణతో పాటు అన్ని స్థాయిల్లోని విద్యార్థులు వేడుకల్లో పాలు పంచుకునేలా విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తోంది. శాఖల ప్రకారం సంబంధిత మంత్రుల సారథ్యంలో కార్యక్రమాలు నిర్వహించేలా ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి అధికారులకు నిర్దేశించారు. ఆయా జిల్లాల మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని సూచించారు. ప్రజాపాలనా విజయోత్సవాల్లో భాగంగా రాష్ట్రంలో కొత్తగా ఇరవై ఆరు నియోజకవర్గాలకు మంజూరైన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ భవనాలకు భూమి పూజ నిర్వహిస్తారు. గ్రామీణ క్రీడా ప్రతిభను వెలుగులోకి తేవడమే లక్ష్యంగా గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సీఎం కప్ పోటీలు నిర్వహిస్తారు. వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రంలో పదహారు కొత్త నర్సింగ్ కాలేజీలతో పాటు ఇరవై ఎనిమిది పారామెడికల్ కళాశాలలు ఏర్పాటు చేస్తారు. రెండు వందల పదమూడు అంబులెన్స్లను అందుబాటులోకి తీసుకొస్తారు. హైదరాబాద్లో ట్రాఫిక్ నియంత్రణ తదితర సేవలకు ట్రాన్స్జెండర్ల సేవల్ని వినియోగించుకునే ఉద్దేశంతో వారిని వాలంటీర్లుగా నియమిస్తారు. ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ భవనానికి పునాదిరాయి వేస్తారు. అటవీ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో సఫారీ థీమ్ పార్క్, బొటానికల్ గార్డెన్లను ప్రారంభిస్తారు. నల్గొండ జిల్లా దామరచర్లలో యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంలో ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యం కలిగిన యూనిట్ను జాతికి అంకితం చేస్తారు. యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలో తరగతులు ప్రారంభిస్తారు. కొత్తగా ప్రభుత్వం తలపెట్టిన క్రీడా వర్సిటీకి భూమి పూజ చేస్తారు. ఇప్పటికే పనులు జరుగుతున్న మల్లేపల్లి, మేడ్చల్, నల్గొండ ఏటీసీలను ప్రారంభిస్తారు. IT పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో ఏఐ సిటీ ఏర్పాటు, ఇతరత్రా ఒప్పందాలు చేసుకుంటారు. భాగ్యనగరంలోని గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవనానికి భూమి పూజ చేస్తారు. ఇటీవల నిర్మాణం పూర్తయిన ఆరు మురుగునీటి శుద్ధి కేంద్రాల్ని ప్రారంభిస్తారు. కేబీఆర్ పార్కు సమీపంలో ఫ్లైఓవర్లు, అండర్ పాస్ల నిర్మాణంతో ఆరు జంక్షన్లను అభివృద్ధి చేసేందుకు ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లతో భారీ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టనున్నారు. శిల్పకళా వేదిక సమీపంలో దాదాపు నూట ఆరు స్టాళ్లతో ఇందిరాశక్తి మహిళా బజార్ ప్రారంభించారని ప్రభుత్వం తెలిపింది.